మధ్య భారతంలోని అటవీ అరణ్యంలో దాగి ఉన్న అపార ఖనిజ సంపద బడాబాబులకు దోచిపెట్టేందుకు నక్సలైట్ల పేరుతో గిరిజనులను కాల్చి చంపుతున్నారని ప్రకాశం జిల్లా సిపిఐ కార్యదర్శి ఎంఎల్ నారాయణ ధ్వజమెత్తారు. ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం పట్టణంలోని సిపిఐ కార్యాలయంలో యర్రగొండపాలెం మండల మహాసభలు జరిగాయి. ఈ సభకు ఎంఎల్ నారాయణ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఛత్తీస్గఢ్లో ఇప్పటికే ఆదివాసీ గిరిజనులను నక్సలైట్ల పేరుతో నాలుగు వందల మందిని చంపేసి శవాలను మూటలు కట్టి పడేశారని, ఇది చాలా దారుణ సంఘటన అని తెలిపారు. ఇటీవల భారత సైన్యం కారేగుట్టల మీద జాతీయ జెండాలు ఎగరేసింది. ఛత్తీస్గఢ్ ఏమైనా పాకిస్తానా, ఛత్తీస్గఢ్ ఏమైనా బంగ్లాదేశా అంటూ ప్రశ్నించారు. భారత ప్రభుత్వం ఈ దేశ పౌరుల మీదనే యుద్ధం ప్రకటించి అంతం చేస్తున్నారని విమర్శించారు. కార్యక్రమంలో మండల కార్యదర్శి దేవేండ్ల శ్రీనివాస్, కృష్ణగౌడ్, చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
గతంలో కాల్చి చంపిన వాళ్ళని, ఎవరైనా చచ్చిపోయిన వాళ్ళని శవాలని గుట్టలుగా మూటలు కట్టి ఇది ఫలానా గణేష్ శవము, ఇది ఫలానా ఆయన శవము, ఫలానా ఆయన శవం అని చెప్పేవాళ్ళు. కానీ ఈరోజు ఎవరి శవం అని చెప్పే పరిస్థితులు లేవు. మూటలు కట్టి మూట నెంబర్ వన్, మూట నెంబర్ టూ, మూట నెంబర్ యాభై అని అంకెలు చెప్తున్నారు. భారత ప్రభుత్వం ఈ దేశ పౌరుల మీద తీవ్రమైన యుద్ధానికి, దాడికి పూనుకున్నది. దీనికి కారణం ఏదో మావోయిస్ట్ పార్టీని అంతం చేయాలి, అక్కడుండే గిరిజనులను అంతం చేయాలి, ఆదివాసీల్ని అంతం చేయాలని కాదు. అటవీ ప్రాంతంలో, అభయారణ్యంలో, మధ్య భారతంలో అపారమైన ఖనిజ సంపద ఉన్నది. అటవీ ప్రాంతంలో ఉన్న ఖనిజ సంపదని ఈ దేశంలో ఉండే బడా పారిశ్రామికవేత్తలు, కార్పొరేట్ కంపెనీలు, అదానీ, అంబానీ లాంటి వాళ్ళకి, అలాగే ప్రపంచ కార్పొరేట్ కంపెనీలు, వీటన్నిటికీ మొత్తం ఈ ఈ మొత్తం అరణ్య ప్రాంతంలో, అటవీ ప్రాంతంలో ఉండే ఖనిజ సంపదనంతా దోచిపెట్టడానికి ఈ ప్రభుత్వం పూనుకొని మావోయిస్టు పార్టీని అంతం చేస్తామనే పేరుతోటి అక్కడుండే గిరిజనులందరినీ అత్యంత దారుణంగా పిట్టలను కాల్చినట్టుగా కాల్చి చంపుతున్నది. ఇది భారతదేశ ప్రభుత్వం భారత ప్రజల్ని రాజ్యాంగం రాజ్యాంగబద్ధంగా ఈ దేశంలో ప్రజల్ని రక్షణ కల్పిస్తాం, ప్రజల్ని కాపాడుతామని చెప్తున్న ఈ ప్రభుత్వం రాజ్యాంగ ప్రమాణానికి విరుద్ధంగా ఈరోజు ప్రభుత్వం ప్రకటిస్తుంది. మొన్ననే హాస్యాస్పదమైన విషయం, కర్రెగుట్టలను మేము ఆక్రమణ చేశామని చెప్పి భారత సైన్యం జాతీయ పతాకాన్ని ఎగరవేసింది. ఛత్తీస్గఢ్ ఏమన్నా పాకిస్తానా? ఛత్తీస్గఢ్ ఏమన్నా బంగ్లాదేశా? ఛత్తీస్గఢ్ ఏమన్నా ఇతర దేశమా? ఈ దేశంలో భాగం, ఈ దేశంలో అంతర్భాగం, దాన్ని ఏదో గెలిచామనే పేరుతోటి ఈరోజు కర్రెగుట్టలన్నింటినీ ఆక్రమణ చేసుకొని అటవీ ప్రాంతం అంతా అల్లకల్లోలం సృష్టిస్తున్నది కేంద్ర ప్రభుత్వం.
ఆపరేషన్ కగార్ పేరుతోటి ఈరోజు తీవ్రమైన దాడికి పూనుకున్నది. కమ్యూనిస్ట్ పార్టీగా భారతదేశంలో వామపక్ష పార్టీలుగా అందరూ కోరుతున్నది, అయ్యా మీరు మావోయిస్ట్ పార్టీని అంతం చేస్తామనే పేరుతోటి ఈరోజు ఆదివాసీల మీద, గిరిజనుల మీద దాడి చేసి కాల్చి చంపడం అనేది ఇది ఏమాత్రము సరైంది కాదు. వెంటనే మీరు ఉపసంహరించుకోండి, కాల్పులు ఉపసంహరించండి, ఆదివాసీలతోటి చర్చలు జరపండి, మావోయిస్ట్ పార్టీతోటి చర్చలు జరపండి, తద్వారా భారతదేశంలో శాంతి నెలకొల్పండి. అక్కడ అటవీ ప్రాంతంలో నివసిస్తున్న అటవీ గిరిజనుల్ని రక్షణ కల్పించండి అని చెప్పి.